నిన్న అర్ధరాత్రి తీరం దాటినప్పటికీ కూడా దాని ప్రభావం అయితే కోస్తా జిల్లాల మీద స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నగరంలో మనం ఉన్నాం. విజయవాడ నగరంలోని మొగల్రాజపురం ప్రాంతంలో మనం ఉన్నాం. ఇక్కడ నిన్న అర్ధరాత్రి నుంచి కూడా ఈదురుగాలులు వీచిన పరిస్థితి ఉంది. ఈ ఈదురుగాలులకి నిరంతరంగా కురుస్తున్న వర్షానికి కొంత కాస్త కొండ చర్యలు విరిగి పడుతున్నాయి చిన్న చిన్నగా. అలాగే చెట్లు భారీగా నేలకూలిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం మనం విజయవాడ మొగల్రాజపురం ప్రాంతంలో చెట్లు కూలిన పరిస్థితిని మనం ఇక్కడ ప్రత్యక్షంగా చూ చూద్దాం. ఇది మొగల్రాజపురం రోడ్డు. ఇది ఈ మొగల్రాజపురం రోడ్లో ఇక్కడ భారీగా చెట్లు అనేవి కుప్పకూలాయి. ఎదురుగాలు భారీగా వీచడం వల్ల ఈ చెట్లు కుప్పకూలి ఎక్కడికక్కడ పడిపోయిన పరిస్థితి ఉంది. వీటిని మున్సిపల్ సిబ్బంది తొలగించాల్సి ఉంది. ప్రస్తుతానికి లో లోయింగ్ ఏరియాస్ లో ఉన్న వాటర్ ఆ ఇబ్బందులు వాటిని క్లియర్ చేసే పనిలో మున్సిపల్ సిబ్బంది బిజీగా ఉన్నారు. దీంతో ఈ చెట్లు క్లియర్ చేయడానికి మరి కాస్త టైం అయితే పట్టే పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం మనం ఈ కొండ చర్యలు ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతానికి వచ్చాము, మొగల్రాజపురం. ఈ కొండ చర్యలు ఇక్కడ విరిగిపడే ప్రమాదం ఉన్న నేపథ్యంలో అధికారులు ముందు జాగ్రత్త చర్యగా ఇక్కడ కొండ చర్యలు ఉన్న ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని జాగ్రత్తగా ఉండాలని ముందస్తు హెచ్చరికలు అయితే చేశారు. ఈ కొండ చర్యలు ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో ఇక్కడ హెచ్చరిక బోర్డు కూడా ఏర్పాటు చేశారు విజయవాడ నగరపాలక సంస్థ వాళ్ళు. కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉన్న ప్రాంతం కావున ఇచ్చిన ప్రవేశం నిషేధించడం జరిగిందని కమిషనర్ పేరు మీదే నేరుగా బోర్డు ఏర్పాటు చేశారు. అలాగే సచివాలయం, ఇక్కడ స్థానిక సచివాలయం సిబ్బంది కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఒక నోటీస్ అంచి అంటించారు. ఇది కూడా మనం చూడొచ్చు. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో విజయవాడ తూర్పు మండలంలో పునరావాస కేంద్రానికి ఇక్కడ జనాల్ని తరలించడం సంబంధించి, అలాగే ఇక్కడ కొండ చర్యలు విరిగిపడే ప్రాంతం కాబట్టి ఇక్కడ ఉన్న జనం అప్రమత్తంగా ఉండాలి, ఏదైనా ఇబ్బంది ఉంటే పునరావాస కేంద్రానికి వెళ్ళాలని చెప్పి దీని మీద కోరడం జరిగింది. ప్రస్తుతం మనం ఈ కొండ చర్యలు ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో, కొండ కొండ మీదకి వెళ్ళే మార్గం ఏదైతే ఉందో ఆ మార్గం దగ్గరే ఉన్నాం. రాకపోకలు సాగిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక్కడ వాహనాలు రెండు వైపులు కూడా నిలి నిలిపేసి ఉంచారు. ఇక్కడ మనం చూస్తున్నాము, ఈ వాహనాలు నిన్నటి నుంచి కూడా ఎక్కువ బయట తిరిగే పరిస్థితులు లేవు కాబట్టి జనం ఇళ్లకే పరిమితం అవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ప్రస్తుతం ఈ కొండ చర్యలు విరిగిపడే ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో మనం ఉన్నాము. అయితే నిన్న కురిసిన భారీ వర్షాలు మాత్రం కొండ చర్యలు విరిగిపడిన సంఘటనలు చాలా తక్కువే అని చెప్పవచ్చు. వర్ష ప్రభావం ఉన్నప్పటికీ కూడా కొండ చర్యలు విరిగేంత పరిస్థితి అయితే ఇక్కడ విజయవాడలో లేదు అని మనకు అర్థమవుతుంది. స్థానికంగా ఉన్న ఇళ్లలో ఉంటున్న వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు ఇప్పటికే కోరడం జరిగింది.